హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ ఇవాళ కొన్ని మిక్స్ శారీస్ వచ్చాయండి. అయితే ఇది కోటా కాటన్ అండి. కాటన్ కాదు, కోటా లాగా వచ్చిందండి. క్రషింగ్ వచ్చిందండి. శారీ మొత్తం కూడా ఇలా క్రషింగ్ వచ్చింది, షిబోరి డిజైన్ వచ్చింది. ఈ మిక్స్లో ఒక త్రీ శారీస్ అలా వచ్చాయండి. ఇవి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది మనకి. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. చాలా బాగుందండి, అసలు గుచ్చుకోదండి, చాలా బాగుంటుంది శారీ అయితే. షిబోరి డిజైన్ లాగా ఇచ్చాడు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. పళ్ళు అండి, శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి నవీ బ్లూ ఇస్తాడు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా రిచ్గా ఇచ్చాడండి. ఎంత బాగుంది కదా శారీ. శారీ బ్లౌజ్ కూడా చాలా పెద్దదండి, క్రషింగ్ అండి ఇది. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. గుచ్చుకోదండి, కొంచెం కూడా గుచ్చుకోదు. శారీ అయితే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి నైన్ డబల్ నైన్ అండి, eight double nine eight double nine అండి. ఓకేనా? మీకు ఏమైనా కావాలి అంటే ఇలా పిక్ పెట్టండి. దాంట్లో టూ శారీస్ వచ్చాయండి. ఇంకో శారీ ఇది బ్లౌజ్ అండి. దీనికి ఎంత రిచ్గా ఇచ్చాడు కదా, ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. శారీ అయితే టిష్యూ ఇచ్చాడండి. మొత్తం కూడా మనకి ఇలా కోటా మీద బార్డర్ కలర్ కానీ శారీ కానీ చాలా బాగుంది. కోటా మీద ఇలా వీవింగ్తో వచ్చింది, చాలా బాగుందండి. శారీ కలర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. పళ్ళు కూడా రిచ్గా ఇచ్చాడు. నేను శారీ ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే ఇవి మిక్స్లో కానీ ఫ్రెష్ మిక్స్లు అండి, డ్యామేజీ గట్రా రాదు. అయితే ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే డిజైన్ అర్థం కావాలి కదండి, అందువల్ల ఓపెన్ చేస్తున్నానండి. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. శారీ నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇలా పిక్ పెట్టండి అండి నాకు. వాటిల్లోనే ఇది ఒక స్టైల్ అండి. పళ్ళు అండి. ఇవి డ్యామేజ్ కాదండి, ఫ్రెష్ ఫ్రెష్ మిక్స్లు అండి ఇవి. అంటే single single piece two two pieces వస్తాయండి, ఎక్కువ రావు. టమోటా రెడ్ అంటే టమోటా కలర్, అంటే ఇది కనకాంబరం కలర్ కన్నా తిక్కు, రెడ్ కన్నా డైల్ డల్లు. శారీ మొత్తం కూడా ఇలా క్రషింగ్ ఇస్తాడు. బ్లూ కలర్తో మనకి బుట్టీస్ ఇచ్చాడు మధ్య మధ్యలో. శారీ మొత్తం కూడా ఇలాగే బుట్టీస్ వస్తాయి. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసరికి సూపర్. బార్డర్ ఏ కలర్ వస్తుందో అలాగే వస్తుందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
పళ్ళు అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మంచి గ్రీన్కి రెడ్ బార్డర్ అండి. సూపర్ ఉందండి. చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ రెడ్, ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. ఇలా వస్తుందండి మనకి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. లైట్ లక్స్ గ్రీన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి, ఎంత బాగుందో కదా శారీ. ఇదొక స్టైల్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వచ్చిందండి బార్డర్, ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. మొత్తం కూడా వీవింగేనండి. లైట్ లక్స్ గ్రీను, సూపర్ ఉందండి శారీ. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మన హ్యాండ్స్కి బ్లౌజ్ ఇలా వచ్చిందండి బార్డర్. శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చిందండి. దీని కాస్ట్ కూడా ఇదేనండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది ఆర్గంజా మీద చెక్స్ అండి. డ్యామేజీ గట్రా ఏమీ రాదండి. నేను ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, కొంచెం గ్రాండ్ లుక్ రావాలని మిక్స్లో తెచ్చానండి. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బ్లూ బ్లూ అదేంటి కనకాంబరం కలర్, బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బాగుంటుందండి, అస్సలు గుచ్చుకోదు. లైట్ వెయిట్ అండి, పలచగా కూడా ఉండదు. అలా అని మనకి పలచగా ఉంటుందేమో అనుకుంటారేమో, పలచగా ఉండదండి. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ కడితే. చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ ఉందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ఎంత హెవీగా ఇస్తాడు. సూపర్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసరికి మంచి టమాటా రెడ్ అండి. మంచి రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా కూడా సెల్ఫ్ వీవింగేనండి. ఇలా వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సూపర్ ఉంది కదా శారీ. మనకి రెడ్ కలరే బ్లౌజ్ ఇచ్చాడు కానీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి శారీ, ఓకేనా?
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. పిక్ ఇలాగే పెట్టండి అండి. ప్రతి ఫోటో కూడా నేను కాస్ట్ చెప్పినప్పుడు ఇలా పెట్టండి అండి, అప్పుడే సెట్ అవుతుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ప్యూర్ జార్జెట్ అండి ఇది. పళ్ళు అండి, వద్దు ఓపెన్ వద్దు. పళ్ళు అండి, పైకి జరుపుకో. చాలా బాగుంటుందండి. ఇవి మామూలుగా యాక్చువల్గా యాక్చువల్గా ఇది రెండు వేలు రెండున్నర వెయ్యి అలా ఉంటుందండి. ఇప్పుడు దీని కాస్ట్ వచ్చేసరికి పదకొండు వందలు అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఫోల్డింగ్ పోతే ఇది నలిగిపోయిద్దండి, జార్జెట్ కదా. చాలా బాగుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. పళ్ళు అండి. శారీ క్లాత్ అయితే సీరియస్లీ సూపర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ ఎక్సలెంట్ అండి. ఇది గోల్డ్ అంటే వీవింగ్ కాదు, ఇది ప్రింట్ అండి. Gold print, gold oil print అంటారు కదా, ప్రింట్ అయితే మనకి మంచి కనకాంబరం కలర్ అండి, పీచ్ కలర్. శారీ అయితే చాలా స్మూత్ ఉంటుందండి. ఎంత స్మూత్ ఉంటుందంటే అంత స్మూత్ ఉంటుందండి. ఇదండి దీని బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ఓకేనా? క్వాలిటీ దగ్గర చూపిస్తా చూడండి. శారీ అయితే నిజంగా సూపర్ ఉంటుందండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఈ కాస్ట్కి వచ్చే శారీస్ కాదండి ఇవి. అవి వచ్చి మనకి మిక్స్లో వచ్చాయండి. ఓకేనా? క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. వీటిల్లో మంచి కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్సేనండి, బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ట్యాగిల్స్ కానీ చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరికైనా పెట్టడానికి కానీ ఇవి డ్యామేజే రాదు కదండి, ఇంకా నో ప్రాబ్లం, పెట్టచ్చు, ఈజీగా పెట్టచ్చు. బడ్జెట్ రేట్లో అయిపోయింది. బ్లౌజ్ అండి, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ ఉంది కదా. మంచి ఇది వచ్చి సిమెంట్ కలర్, సిమెంట్ కలర్కి ఇలా బార్డర్ ఇచ్చాడు. మన బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. క్వాలిటీ కూడా బాగుందండి. పళ్ళు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి ఇది.
నిజంగా కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఈ ఈ కలర్స్ అన్నీ కూడా ప్రతి దాంట్లో రావండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. శారీ అయితే చాలా బాగుంది, ఎనీ టైం కట్టచ్చండి. అంటే అలా గుచ్చుకోవడం కానీ అలా ఉండదండి, ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది, మెయింటైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. రేపు సమ్మర్లో ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా కట్టడానికి సూపర్ ఉంటుందండి. దీని కాస్ట్ కూడా ఇదేనండి, ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వీటిల్లో ఇంకో టూ పీ ఇంకొక వన్ పీస్ ఉందండి అంతే. ఆనియన్ పింక్ అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. దీన్ని కట్టి మెయింటైన్ చేసి సూపర్ ఉంటుందండి శారీ. సింపుల్గా ఉంటుంది, క్లాసీ ఉంటుంది. శారీ మొత్తం కూడా సింపుల్గా ఉంటుంది, క్లాస్గా ఉంటుందండి. శారీ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉందండి శారీ. ఆరు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి శా ఇది ఫ్రెష్ అండి, ఇవి డ్యామేజీ కాదు, ఫ్రెష్ అండి. ఇప్పుడు చేసే ఈ వీడియోలో ప్రతి శారీ కూడా ఫ్రెష్ అండి, డ్యామేజీ కాదు. నేను డ్యామేజీ అయితే డ్యామేజ్ అని చెప్తానండి. శారీ అయితే కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది కదా, కట్టినా కూడా అంతే స్మూత్గా ఉంటుందండి, హాయిగా ఉంటుందండి శారీ కడితే, ఎనీ టైం కట్టచ్చు. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇలా ఇలా వస్తుందండి శారీ, బార్డర్ వచ్చి ఇలా వచ్చింది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి డబల్ ఇదిగోండి, మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి, double seven double nine triple six three eight six అండి.
ఏం కావాలి? ఐదు నిమిషాలు ఆగు.
ఇదండి,
ఆగాలి, ఒక ఐదు నిమిషాలు,
ఇది వచ్చేసరికి పంచదారలో కూడా కాస్ట్లీ శారీ అండి. ఇది సూపర్ ఉందండి క్వాలిటీ, నిజంగా చాలా బాగుంటుంది క్వాలిటీ.
ఒక ఐదు నిమిషాలు ఆగాలి.
ఓకేనా? ఈ కలర్ ఎవరు కట్టినా కూడా సూపర్ ఉంటుందండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి.
దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. వీటిలో టూ శారీస్ ఉన్నాయి, టూ శారీస్ వచ్చాయండి. పళ్ళు ఇవి పది యాభై అమ్మిన శారీస్ అండి. అట్లా వచ్చినవి ఇట్లా మిక్స్లో వచ్చాయండి, మనకి లాట్లో వచ్చాయి, అందుకే ఆ కాస్ట్లో వచ్చాయండి. సరేనా? కలర్ కాంబినేషన్ అయితే ఎవరికైనా బాగుంటుందండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి, అసలు ఎంత బాగుందో కలరు ఎక్సలెంట్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, నో పళ్ళు అండి, ఇది ఇలా వస్తుంది పళ్ళు. శారీ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇస్తాడండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి, కడితే ఎక్సలెంట్ అండి.
ఆల్ శివరాజ్.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి ఆపోజిట్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీని కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి సాటిన్ అలా వస్తుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. క్యాట్లాగ్ డిజైన్లో హెవీ క్వాలిటీ అండి ఇవి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.